Do does did పూర్తి తెలుగు వివరణ, meaning, uses, grammar, spoken English. Do, does, did అన్నవి చేయు, చేస్తాడు, చేశాడు అనే అర్థం కలిగిన పదాలు. ఇవి టు do అనే క్రియ యొక్క మూడు రూపాలు. ఇవి Helping verb సహాయక క్రియ గా కూడా, Main verb ప్రధాన క్రియ గా కూడా వాడతాం. Do అనేది I, we, you, they లతో వాడతాం. Does అనేది he, she, it లతో వాడతాం. Did అనేది అన్ని సబ్జెక్ట్స్తో వాడతాం, కానీ పాస్ట్ టెన్స్లో మాత్రమే. ఇప్పుడు ఒక్కొక్క పాయింట్గా చూద్దాం. ఒకటి. Helping verb use. ఇది ప్రశ్నలు మరియు నిరాకరణ వాక్యాలు చేయడానికి వాడతాం. Do you like tea? Does he work here? Did they go yesterday? I don't like coffee. He doesn't play football. I didn't call him. ఇక్కడ Does లేదా Did ఉన్నప్పుడు వర్బ్కి ఎస్ లేదా ఎస్ రాదు. రెండు. Main verb use. Do అంటే చేయు, పూర్తి చేయు, నిర్వహించు అనే అర్థంలో వస్తుంది. I do my homework every day. She does yoga in the morning. They did their duty well. మూడు. Emphatic use. ఇది నిజంగా, తప్పకుండా, ఖచ్చితంగా అనే భావాన్ని బలంగా చూపిస్తుంది. I do like this movie. He does work hard. I did call you yesterday. Stress పెట్టి మాట్లాడాలి. I do like it. నాలుగు. Avoiding repetition. సమాధాన వాక్యాల్లో మళ్లీ వర్బ్ చెప్పకుండా do, does, did వాడతాం. A. Do you like coffee? B. Yes, I do. A. Did she finish the work? B. Yes, she did. ఐదు. Tag questions. వాక్యం చివర చిన్న ప్రశ్నగా వాడతాం. You like English, don't you? He doesn't eat rice, does he? They went to school, didn't they? ఆరు. Agreement and disagreement. ఇది సో లేదా నైదర్ లీడర్ నో తో వాడతాం. I like English. So do I. I didn't go there. Neither did I. I like English. So do I. అర్థం, నాకు ఇంగ్లీష్ ఇష్టం. నాకు కూడా ఇంగ్లీష్ ఇష్టం. వివరణ: మొదటి వ్యక్తి I like English అని అన్నప్పుడు, రెండవ వ్యక్తి కూడా అదే భావం చెప్పడానికి సో do I అంటాడు. సో do I అంటే నాకు అలాగే ఉంది లేదా నాకు అలాగే ఇష్టం. I didn't go there. Neither did I. అర్థం, నేను అక్కడికి వెళ్ళలేదు. నాకు వెళ్ళలేదు. వివరణ: మొదటి వ్యక్తి I didn't go there అని అన్నప్పుడు, రెండవ వ్యక్తి కూడా అదే నిరాకరణ భావం చెప్పడానికి నైదర్ did I అంటాడు.
Neither did I అంటే నాకు కాదు లేదా నాకు అలాగే చేయలేదు. ఏడు. పొలైట్నెస్ యూస్. వినయపూర్వకంగా అభ్యర్థన లేదా జెంటల్ కమాండ్ చెప్పడానికి వాడతాం. Do come in. Do sit down. Do have some tea. ఎనిమిది. ఇడియమాటిక్ ఎక్స్ప్రెషన్స్. కొన్ని పదబంధాల్లో Do అనే పదం స్థిరంగా వాడతాం. Do homework, do business, do the cleaning, do exercise, do your best, do a favour. Please do your best. She did the cleaning yesterday. తొమ్మిది. General truths and daily habits. సాధారణ సత్యాలు లేదా అలవాట్లలో వాడతాం. He does exercise every day. They do farming for a living. The sun does rise in the east. పది. Past habitual action. గతంలో తరచుగా జరిగే అలవాట్లను చెప్పడానికి వాడతాం. When I was a child, I did all my work myself. పదకొండు. Emotional emphasis. భావోద్వేగం లేదా భావాన్ని బలంగా చూపించడానికి వాడతాం. I do want to go. I did try my best. He does care for you. పన్నెండు. Contrast are correction. ఎవరో చెప్పినది తప్పు అయితే దిద్దడానికి లేదా వ్యతిరేక భావం చెప్పడానికి వాడతాం. A. You didn't call me. B. I did call you. He does care about you, don't say he doesn't. పదమూడు. Elliptical are substitution use. ముఖ్య క్రియను పునరావృతం చేయకుండా వాడతాం. A. I like coffee. B. I do too. You work hard, and so does she. పద్నాలుగు. Do so or do it use. మునుపటి చర్యకు సూచనగా వాడతాం. He promised to help, and he did so. I told him to come, but he didn't do it. పదిహేను. నెగటివ్ ఇంపెరేటివ్స్. ఆజ్ఞ రూపంలో నిరాకరణ చెప్పడానికి వాడతాం. Don't go there. Don't touch that. Don't do that again. పదహారు. Substitute verb use. ఇతర వాక్యాల్లో ప్రధాన క్రియ లేకుండా Do వాడటం. You work hard, and so does she. He went there, and so did I. పదిహేడు. అలిప్టికల్ షార్ట్ ఆన్సర్స్. పూర్తి వాక్యం రాయకుండా సరిపెట్టడానికి వాడతాం. A. I like coffee. B. Me too. లేదా I do too. A. I didn't go. B. Me neither. పద్దెనిమిది. Emphatic correction or emotional stress. నొక్కి చెప్పడం లేదా భావాన్ని బలంగా చూపడం రెండింటినీ కలిపి వాడతాం. I do believe you. I did try to help. He does respect his teacher. ఈ వాక్యాల్లో Do, Does, Did అనేవి భావం బలంగా వినిపించేలా చేస్తాయి.
సారాంశం: Do, Does, Did అనేవి హెల్పింగ్ వర్బ్గా, మెయిన్ వర్బ్గా, ఎంఫసిస్ కోసం, రెపిటిషన్ నివారణ కోసం, ట్యాగ్ క్వెశ్చన్స్లో, అగ్రీమెంట్ మరియు డిసగ్రీమెంట్లో, పొలైట్నెస్ చూపడానికి, ఇడియమాటిక్ ఎక్స్ప్రెషన్స్లో, డైలీ హ్యాబిట్స్ లేదా జనరల్ ట్రూత్స్లో, పాస్ట్ హ్యాబిట్స్లో, కంట్రాస్ట్ లేదా కరెక్షన్ కోసం, ఎమోషనల్ ఎక్స్ప్రెషన్ కోసం, సబ్స్టిట్యూషన్ లేదా అలిప్టికల్ యూజ్లో, Do so లేదా do it వంటి స్ట్రక్చర్లో, నెగటివ్ కమాండ్స్లో మరియు ఎంఫాటిక్ స్ట్రెస్ కోసం వాడతాం. Main uses at a glance. ఒకటి Helping verb. రెండు Main verb. మూడు Emphasis. నాలుగు నెగటివ్స్. ఐదు క్వెశ్చన్స్. ఆరు ట్యాగ్ క్వెశ్చన్స్. ఏడు అవాయిడ్ రెపిటిషన్. ఎనిమిది అగ్రీమెంట్ ఆర్ డిసగ్రీమెంట్. తొమ్మిది పొలైట్నెస్. పది ఇడియమ్స్. పదకొండు డైలీ హ్యాబిట్స్ are truths. పన్నెండు పాస్ట్ హ్యాబిట్స్. పదమూడు కరెక్షన్ ఆర్ కంట్రాస్ట్. పద్నాలుగు ఎమోషనల్ స్ట్రెస్. పదిహేను అలిప్టికల్ ఆర్ సబ్స్టిట్యూషన్ యూస్. పదహారు Do so or do it reference. పదిహేడు నెగటివ్ కమాండ్స్. ఒకటి Helping verb questions మరియు negatives. Do or does or did. Do you like tea? నువ్వు టీ ఇష్టపడతావా? Does he play football? అతను ఫుట్బాల్ ఆడతాడా? Did they go to school yesterday? వారు నిన్న పాఠశాలకు వెళ్ళారా? Do we need to bring books? మనం పుస్తకాలు తీసుకెళ్లాలా? Does she know the answer? ఆమె సమాధానం తెలుసుకున్నదా? Did you call your mother? నువ్వు నీ అమ్మకు కాల్ చేశావా? Do I have to complete this work? నేను ఈ పని పూర్తి చేయాలా? Does it rain a lot here? ఇక్కడ ఎక్కువ వర్షం పడతుందా? Did your brother finish the homework? నీ అన్న హోంవర్క్ పూర్తి చేశాడా? Do they understand English? వారికి ఇంగ్లీష్ అర్థమవుతుందా? రెండు Main verb do or does or did is action. I do my homework every day. నేను ప్రతిరోజు నా హోంవర్క్ చేస్తాను. She does yoga every morning. ఆమె ప్రతిరోజు ఉదయాన్నే యోగా చేస్తుంది. They did their project well. వారు తమ ప్రాజెక్ట్ బాగా చేశారు. We do the cleaning every Sunday. మేము ప్రతి ఆదివారం శుభ్రం చేస్తాము.
He does the shopping every week. అతను ప్రతి వారం షాపింగ్ చేస్తాడు. I did my best in the exam. నేను పరీక్షలో నా శ్రేయస్సు చూపాను. She does all the work herself. ఆమె అన్ని పనులు స్వయంగా చేస్తుంది. They do exercise daily. వారు ప్రతిరోజూ వ్యాయామం చేస్తారు. We did the painting yesterday. మేము నిన్న పెయింటింగ్ చేశాము. He does gardening in the morning. అతను ఉదయాన్నే తోట పని చేస్తాడు. మూడు. ఎంఫాటిక్ యూస్ నిజంగా ఆర్ ఖచ్చితంగా. I do like this movie. నిజంగా, నాకు ఈ సినిమా ఇష్టం. He does work hard. అతను నిజంగా కష్టపడతాడు. I did call you yesterday. నిజంగా, నేను నిన్నే నీకు కాల్ చేశాను. She does care about her friends. ఆమె నిజంగా తన మిత్రులను పట్టించుకుంటుంది. We did try our best. మేము నిజంగా శ్రేయస్సు చూపాము. He does love his job. అతను నిజంగా తన ఉద్యోగాన్ని ప్రేమిస్తాడు. I do want to meet you. నిజంగా, నేను నిన్ను కలవాలనుకుంటున్నాను. She did attend the class. ఆమె నిజంగా తరగతికి హాజరు అయింది. They do enjoy playing cricket. వారికి క్రికెట్ ఆడడం నిజంగా ఇష్టం. We did help him in the project. మేము నిజంగా ప్రాజెక్ట్లో అతనికి సహాయం చేశాము. నాలుగు. అవాయిడ్ రెపిటిషన్ వర్బ్ మళ్ళీ రాకుండా. E. Do you play cricket? B. Yes, I do. అవును, నేను ఆడతాను. E. Did she finish the work? B. Yes, she did. అవును, ఆమె పూర్తి చేసింది. E. Does he play guitar? B. Yes, he does. అవును, అతను గిటార్ వాయిస్తుంది. E. Do they live here? B. Yes, they do. అవును, వారు ఇక్కడ ఉంటారు. E. Did you call him? B. Yes, I did. అవును, నేను కాల్ చేశాను. E. Do we need to buy milk? B. Yes, we do. అవును, మనం పాలు కొనాలి. E. Does your mother cook well? B. Yes, she does. అవును, మా అమ్మ బాగా వంట చేస్తుంది. E. Did he complete the assignment? B. Yes, he did. అవును, అతను అసైన్మెంట్ పూర్తి చేశాడు. E. Do they study English? B. Yes, they do. అవును, వారు ఇంగ్లీష్ చదువుతారు. E. Did she arrive on time? B.
Yes, she did. అవును, ఆమె సమయానికి వచ్చింది. ఐదు. ట్యాగ్ క్వెశ్చన్స్ చివర చిన్న ప్రశ్న. You like ice cream, don't you? నీవు ఐస్ క్రీమ్ ఇష్టపడతావు కదా? He doesn't eat meat, does he? అతను మాంసం తినడు కదా? They went to school, didn't they? వారు పాఠశాలకు వెళ్లారు కదా? She is a teacher, isn't she? ఆమె గురువులా కదా? You have finished your work, haven't you? నువ్వు పని పూర్తి చేశావు కదా? He can swim, can't he? అతను ఈత కొడగలడా కదా? They aren't late, are they? వారు ఆలస్యమయ్యారా కదా? You will come tomorrow, won't you? నువ్వు రేపు రాబోతావు కదా? She didn't call you, did she? ఆమె నీకు కాల్ చేయలేదు కదా? We have to leave now, don't we? మనం ఇప్పుడు వెళ్లాల్సిందే కదా? ఆరు. Agreement or disagreement, so or neither. I like swimming. So do I. నాకు ఈత ఇష్టం, నాకు ఇష్టం. She didn't attend the class. Neither did I. ఆమె తరగతికి హాజరు కాలేదు, నాకు కాలేదు. We enjoy reading stories. So do they. మనం కథలు చదవడం ఇష్టపడతాము, వాళ్లకు ఇష్టం. I love chocolate. So does my sister. నేను చాక్లెట్ ఇష్టపడతాను, మా చెల్లికి ఇష్టం. He didn't go to the party. Neither did we. అతను పార్టీకి వెళ్ళలేదు, మేము కూడా వెళ్ళలేదు. I like mangoes. So does he. నాకు మామిడి ఇష్టం, అతనికి ఇష్టం. She loves dancing. So do her friends. ఆమె నర్తనం ఇష్టం, ఆమె మిత్రులకు కూడా ఇష్టం. I didn't watch T V yesterday. Neither did my brother. నేను నిన్న టీవీ చూడలేదు, మా అక్క కూడా చూడలేదు. We enjoy playing cricket. So do our neighbours. మేము క్రికెట్ ఆడడం ఇష్టపడతాము, మన పొరుగువారికి కూడా ఇష్టం. He doesn't like spicy food. Neither does his wife. అతను మసాలా ఆహారం ఇష్టపడడు, అతని భార్య కూడా ఇష్టపడదు. ఏడు. Politeness do or does or did. Do come in. దయచేసి లోపల రండి. Do sit down. కూర్చోండి. Do have some tea. దయచేసి టీ తీసుకోండి. Do help me with this work. ఈ పనిలో నాకు సహాయం చేయండి. Do take care of yourself. మీ గురించి జాగ్రత్త పడండి. Do try this cake. ఈ కేక్ రుచి చూడండి. Do call me later. తరువాత నాకు కాల్ చేయండి. Do join us for lunch. మనతో భోజనానికి రావడం మర్చిపోకండి. Do tell the truth. నిజం చెప్పండి. Do listen carefully. జాగ్రత్తగా వినండి. ఎనిమిది. Idiomatic expressions do or does or did with fixed phrases.
I do my homework daily. నేను ప్రతిరోజు హోంవర్క్ చేస్తాను. She does her best in every game. ఆమె ప్రతి ఆటలో తన శ్రేయస్సు చూపుతుంది. They did the cleaning yesterday. వారు నిన్న శుభ్రం చేశారు. He does his work efficiently. అతను తన పని సమర్థంగా చేస్తాడు. I did a favour for my friend. నేను నా మిత్రునికి సాయం చేశాను. She does the washing every morning. ఆమె ప్రతిరోజూ గడ్డిపట్టిని కడుగుతుంది. We do business honestly. మేము వ్యాపారం నిజాయితీగా చేస్తాము. He did exercise before breakfast. అతను బ్రేక్ఫాస్ట్కి ముందు వ్యాయామం చేశాడు. I do my best in studies. నేను చదువులో నా శ్రేయస్సు చూపుతాను. They do the shopping together. వారు కలసి షాపింగ్ చేస్తారు. తొమ్మిది. Daily habits a general truths do or does or did. He does exercise every morning. అతను ప్రతిరోజు ఉదయం వ్యాయామం చేస్తాడు. I do my homework after school. పాఠశాల తరువాత నేను హోంవర్క్ చేస్తాను. She does yoga daily. ఆమె ప్రతిరోజూ యోగా చేస్తుంది. We do farming in the fields. మేము పొలాల్లో రైతితనం చేస్తాము. They do meditation in the morning. వారు ఉదయాన్నే ధ్యానం చేస్తారు. I did my chores yesterday. నేను నిన్న నా పనులు చేశాను. He does his work carefully. అతను తన పని జాగ్రత్తగా చేస్తాడు. She did cooking last night. ఆమె నిన్న రాత్రి వంట చేసింది. They do their studies in the library. వారు లైబ్రరీలో తమ చదువులు చేస్తారు. We did the cleaning in the classroom. మేము తరగతి గదిని శుభ్రం చేశాము. పది. Past habitual action did. When I was a child, I did all my work myself. నేను చిన్నవాడిగా ఉన్నప్పుడు, నా అన్ని పనులు నేను చేసేవాణ్ణి. She did her homework every day in school. ఆమె పాఠశాలలో ఉండగా ప్రతిరోజూ హోంవర్క్ చేసేది. We did farming every summer. మేము ప్రతి వేసవి రైతితనం చేసేవాం. He did exercises daily last year. అతను గత సంవత్సరం ప్రతిరోజూ వ్యాయామం చేసేవాడు. I did play football when I was young. నేను చిన్నప్పుడు ఫుట్బాల్ ఆడేవాను. She did help her mother in cooking. ఆమె వంటలో తన అమ్మకు సహాయం చేసేది. They did attend every class regularly. వారు ప్రతిరోజూ తరగతికి హాజరు అయ్యేవారు. We did celebrate festivals together. మేము కలిసి పండుగలను జరుపుకునేవాం. He did practice guitar every evening. అతను ప్రతిరోజు సాయంత్రం గిటార్ అభ్యాసం చేసేవాడు. I did read stories before sleep. నేను పడుకునే ముందు కథలు చదివేవాడిని. పదకొండు. Emotional emphasis do or does or did. I do want to meet you.
నిజంగా, నేను నిన్ను కలవాలనుకుంటున్నాను. She does care about her family. ఆమె నిజంగా తన కుటుంబం గురించి పట్టిస్తుంది. We did try our best in the match. మేము నిజంగా మ్యాచ్లో శ్రేయస్సు చూపాము. He does love chocolate. అతను నిజంగా చాక్లెట్ ప్రేమిస్తాడు. I did help him yesterday. నేను నిజంగా అతనికి నిన్న సహాయం చేశాను. She does believe in God. ఆమె నిజంగా దేవునిపై నమ్మకం కలిగినది. They do enjoy music. వారికి నిజంగా సంగీతం ఇష్టం. I did finish the work on time. నేను నిజంగా పని సమయానికి పూర్తి చేశాను. He does respect his teacher. అతను నిజంగా తన గురువును గౌరవిస్తాడు. We did participate in the competition. మేము నిజంగా పోటీలో పాల్గొన్నాము. పన్నెండు. Contrast or correction do or does or did. A. You didn't call me. B. I did call you. A. నువ్వు నన్ను కాల్ చేయలేదు. బి. నేనేం కాల్ చేశాను. He does work hard, don't say he is lazy. అతను నిజంగా కష్టపడతాడు, అల్లరి అని చెప్పవద్దు. I did go to the party, not stay at home. నేను పార్టీకి వెళ్ళాను, ఇంట్లో ఉండలేదు. She does speak English well. ఆమె నిజంగా ఇంగ్లీష్ బాగా మాట్లాడుతుంది. They did finish their homework, don't doubt it. వారు నిజంగా హోంవర్క్ పూర్తి చేశారు, సందేహించకండి. He does care about his friends. అతను నిజంగా తన మిత్రులను పట్టిస్తాడు. I did buy the gift, not forget it. నేను గిఫ్ట్ కొనుగోలు చేశాను, మరచిపోలేదు. She does know the answer, ask her. ఆమె నిజంగా సమాధానం తెలుసుకుంటుంది, అడగండి. We did help them, don't say we ignored. మేము నిజంగా వారిని సహాయం చేశాము, మేము నిర్లక్ష్యం చేశాము అని చెప్పవద్దు. He does like tea, not coffee. అతనికి నిజంగా టీ ఇష్టం, కాఫీ కాదు. పదమూడు. Elliptical or substitution do or does or did. I like coffee. I do too. నాకు కాఫీ ఇష్టం, నాకు ఇష్టం. She plays football. So does he. ఆమె ఫుట్బాల్ ఆడుతుంది, అతనికి ఆడటం ఇష్టం. They went to school. So did we. వారు పాఠశాలకు వెళ్లారు, మేము కూడా. I don't like tea. Neither do I. నాకు టీ ఇష్టం లేదు, నాకు కాదు. He reads books. So does she. అతను పుస్తకాలు చదువుతాడు, ఆమె కూడా. We did our homework. So did they. మేము హోంవర్క్ చేశాము, వారు కూడా. I don't watch T V. Neither does my brother. నేను టీవీ చూడను, నా అన్న కూడా. She sings well. So does her friend. ఆమె బాగా పాడుతుంది, ఆమె స్నేహితురాలి కూడా.
He didn't attend the meeting. Neither did I. అతను సమావేశానికి హాజరు కాలేదు, నేను కూడా. I like mangoes. So do they. నాకు మామిడి ఇష్టం, వారికి ఇష్టం. పద్నాలుగు. Do so or do it do or did. He promised to help, and he did so. అతను సహాయం చేస్తానని వాగ్దానం చేశాడు, మరియు నిజంగా చేసింది. I asked him to call me, and he did so. నేను అతనిని నాకు కాల్ చేయమని అడిగాను, మరియు నిజంగా చేశాడు. She told me to wait, and I did so. ఆమె నాకు వేచి ఉండమని చెప్పింది, నేను నిజంగా వేచి ఉన్నాను. They promised to come early, and they did so. వారు త్వరగా రాబోతామని వాగ్దానం చేశారు, మరియు నిజంగా వచ్చారు. I told him to complete the work, and he did it. నేను అతనికి పని పూర్తి చేయమని చెప్పాను, మరియు నిజంగా చేశాడు. She asked to be quiet, and we did so. ఆమె నిశ్శబ్దంగా ఉండమని అడిగింది, మేము నిజంగా ఉండాము. He wanted to start the project, and he did so. అతను ప్రాజెక్ట్ ప్రారంభించాలనుకుంటున్నాడు, మరియు నిజంగా మొదలుపెట్టాడు. I asked them to clean the room, and they did so. నేను వారికి గది శుభ్రం చేయమని చెప్పాను, వారు నిజంగా చేశారు. She requested to help, and I did it. ఆమె సహాయం చేయమని అడిగింది, నేను నిజంగా చేశాను. He promised to pay the bill, and he did so. అతను బిల్లును చెల్లిస్తానని వాగ్దానం చేశాడు, మరియు నిజంగా చెల్లించాడు. పదిహేను. Negative commands don't plus do or does or did. Don't do that again. అది మళ్ళీ చేయకండి. Don't touch that. దానిని తాకవద్దు. Don't do your homework late. Homework ఆలస్యంగా చేయవద్దు. Don't call him now. ఇప్పుడు అతనిని కాల్ చేయవద్దు. Don't do this mistake. ఈ తప్పు చేయకండి. Don't eat too much sugar. చాలా చక్కెర తినవద్దు. Don't do the work carelessly. పని జాగ్రత్తగా చేయకండి. Don't interrupt others. ఇతరులను అడ్డుకోవద్దు. Don't do what I told you not to. నేను చెప్పినది చేయకండి. Don't forget to do your tasks. మీ పనులు చేయడం మర్చిపోకండి. పదహారు. Substitute verb use so or does or did. You work hard. So does she. మీరు కష్టపడతారు, ఆమె కూడా. I play football. So does he. నేను ఫుట్బాల్ ఆడతాను, అతను కూడా. They went to school. So did we. వారు పాఠశాలకు వెళ్లారు, మేము కూడా. I like coffee. So does my friend. నాకు కాఫీ ఇష్టం, నా మిత్రుడికి ఇష్టం.
She sings beautifully. So does her sister. ఆమె బాగా పాడుతుంది. ఆమె చెల్లికి కూడా. I did my homework. So did they. నేను హోంవర్క్ చేశాను, వారు కూడా. He plays guitar. So does his friend. అతను గిటార్ వాయిస్తుంది. అతని మిత్రుడు కూడా. I enjoy reading. So does she. నాకు చదవడం ఇష్టం, ఆమెకి ఇష్టం. They did clean the room. So did we. వారు గది శుభ్రం చేశారు, మేము కూడా. She loves dancing. So does her friend. ఆమె నర్తనం ఇష్టం, ఆమె స్నేహితురాలికి ఇష్టం. పదిహేడు. Elliptical short answers do or does or did. A. Do you like coffee? B. I do. అవును, నాకు ఇష్టం. E. Did she go to school? B. She did. అవును, ఆమె వెళ్ళింది. E. Does he play cricket? B. He does. అవును, అతను ఆడతాడు. E. Do they know English? B. They do. అవును, వారికి తెలుసు. E. Did you finish homework? B. I did. అవును, పూర్తి చేశాను. E. Does she like tea? B. She does. అవును, ఆమె ఇష్టపడుతుంది. E. Did they come on time? B. They did. అవును, వారు సమయానికి వచ్చారు. E. Do we need to go now? B. We do. అవును, మనం వెళ్ళాలి. E. Did he call you? B. He did. అవును, అతను కాల్ చేశాడు. E. Does your father read newspapers? B. He does. అవును, ఆయన పత్రికలు చదువుతాడు. పద్దెనిమిది. Emphatic correction or emotional stress do or does or did. I do believe you. నిజంగా, నేను నిన్ను నమ్ముతున్నాను. He does respect his teacher. అతను నిజంగా తన గురువును గౌరవిస్తాడు. I did try to help. నిజంగా, నేను సహాయం చేసేందుకు ప్రయత్నించాను. She does want to join the class. ఆమె నిజంగా తరగతిలో చేరాలనుకుంటుంది. We did complete the work on time. నిజంగా, మేము పని సమయానికి పూర్తి చేశాము. He does enjoy music. అతను నిజంగా సంగీతం ఆస్వాదిస్తాడు. I did remind him yesterday. నిజంగా, నేను నిన్న అతనికి గుర్తుచేశాను. She does care for her friends. ఆమె నిజంగా తన మిత్రులను పట్టిస్తుంది. We did win the game. నిజంగా, మేము ఆట గెలిచాము. He does like chocolate. అతనికి నిజంగా చాక్లెట్ ఇష్టం.